మహారాష్ట్రలో వాధవాన్ పోర్టుకు ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన. 1560 కోట్ల విలువైన 218 ఫిషరీస్ ప్రాజెక్టుల ప్రారంభం. అంతర్జాతీయ షిప్పింగ్ మార్గాలకు అనుసంధానంతో దేశ వాణిజ్యాన్ని పెంచుతామని వెల్లడి. హెల్త్, ఎకో, టెంపుల్ టూరిజం అభివృద్ధిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. హైదరాబాద్ వెలుపల మరో జూ పార్క్ ఏర్పాటుకు ఆదేశం. దేవాదుల ప్రాజెక్టును పరిశీలించిన రాష్ట్ర మంత్రులు. 2026 నాటికి ప్రాజెక్టుని పూర్తి చేస్తామన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. 2028లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందన్న కేంద్ర మంత్రి బండి సంజయ్. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలవి అవినీతి, కుటుంబ పాలన అని విమర్శ. పాకిస్తాన్తో చర్చలు జరిపే ప్రసక్తే లేదన్న విదేశాంగ మంత్రి జైశంకర్. పశ్చిమాసియాలో శాంతిని భారత్ కోరుకుంటోందని స్పష్టీకరణ. పారా ఒలింపిక్స్లో మెరిసిన భారత అథ్లెట్లు, స్వర్ణం అందించిన షూటర్ అవనీ లేఖరా.